నమస్తే అండి, నేను మున్నా. మన ఈరోజు టాపిక్ ఏంటంటే సైఫ్ అలీ ఖాన్ ఇష్యూ అండి. ఆ ఇష్యూ గురించి ఇప్పుడు ఏం న్యూస్ కూడా చేద్దాం అనుకోలేదు, ఎందుకంటే ఆల్రెడీ రెండు చేసాం. కానీ ఇందులో ఎవరైతే చేశారో, ఆ కత్తిపోట్లు ఎవరైతే చేశారో అది దొరికాక చేద్దాం అనుకున్నాను. ఎవరైతే పర్సన్ ఉన్నారో మూడో వీడియో దాని తర్వాత క్లోజ్ చేద్దాం అనుకున్నాను. కానీ ఇంకో న్యూస్ ఇలాంటిదంటే చాలా బాధాకరమైన న్యూస్ వచ్చింది, అందువల్ల ఇంకో వీడియో చేయాల్సి వస్తుంది. అదేంటంటే అమాయకుడైన ఆకాష్ కనోజియా అనే కుర్రాడు, ఇరవై ఒక్క సంవత్సరాల కుర్రాడండి, ఆయన బలి అయిపోయాడు ఈ కేసులో. ఎలాగంటే ఆయన కాబోయే పెళ్ళాన్ని పలకరిద్దాం అన్నట్టు, మాట్లాడుకుందాం అన్నట్టు వస్తుంటే మన ఛత్తీస్గఢ్ దుర్గ్ రైల్వే స్టేషన్లో పోలీసులు అరెస్ట్ చేశారండి. అది ఫుటేజ్లో ఉన్న అతను అతనేని అనుమానం వచ్చి అరెస్ట్ చేశారు. అసలు పోలీసు వ్యవస్థ ఏం చేస్తుంది? వాళ్ళు కళ్ళు మూసుకుని చేస్తున్నారా ఏంటో అర్థం కావట్లేదు. చాలా కొట్టారంట. అరే అందులో ఫుటేజ్లో వచ్చిన మనిషికి మీసాలు లేవండి, ఈ ఆకాష్ అనే అబ్బాయికి మీసాలు ఉన్నాయి. అంతా కూడా గుర్తుపట్టలేరా వాళ్ళు? తర్వాత ఆకాష్ ఇదే మాట చెప్పాడు, ఫుటేజ్లో చూస్తే ఇలా ఉంది, మరి నన్ను ఇలా ఎందుకు చేశారో కూడా నాకు అర్థం కావట్లేదు. చాలా కొట్టారంటండి, చాలా బాధపడుతూ మాట్లాడుతున్నాడు. చాలా తర్వాత ట్రీట్మెంట్ చేసుకుని వచ్చి ఆయన మాట్లాడితే చాలా బాధ అనిపించింది. ఇది అవ్వటం వల్ల వాళ్ళ కాబోయే ఏదైతే పెళ్ళాం ఉన్నారో వాళ్ళ తల్లిదండ్రులు కూడా పెళ్లి చూపులు అది క్యాన్సిల్ చేశారంటండి. ఎందుకంటే నువ్వు సైఫ్ అలీ ఖాన్ని పొడిచావా అన్నట్టు, అంటే అంత టాపిక్ ప్రతి దాంట్లో అదే న్యూస్, దానివల్ల వాళ్ళు క్యాన్సిల్ చేసుకున్నారంట. తర్వాత ఆయన చేసే జాబ్ల నుంచి జాబ్ తీశారంట. ఇదంతా చెప్పుకొని ఏడుస్తున్నాడు అతను. తర్వాత ఆయన నిర్దోషి అని తెలిసి వదిలేశారు, కానీ ఆయనకు కావాల్సిన డ్యామేజ్ అంతా అయిపోయింది కదండి. ఇప్పుడు ఏంటంటే ఆయన చెప్తుంది, నేను సైఫ్ అలీ ఖాన్ ఇంటి ముందు ధర్నా చేసైనా ఏమైనా చేసి ఏమైనా జాబ్ ఇప్పిస్తే చేసుకుంటానా సైఫ్ అలీ ఖాన్ని అడిగి అంటున్నారు. అంటే అంత బాధ కలిగిందండి ఆయనకి. చాలా చాలా కొట్టాడంట, చెప్పడానికి కూడా మాటలు రావట్లేదు. ఇలా ఇలా ఉన్నాయి ఈ పోలీస్ వ్యవస్థ ఏమవుతుందో ఏంటో. అది కాకుండా ఇప్పుడు కొత్తగా ఎవరైతే తర్వాత అరెస్ట్ చేశారో షరీఫుల్ అతనే, షరీఫుల్ అనే బంగ్లాదేశ్ వాసి అంట అతను, ఆయన కూడా ఇప్పుడు ప్రస్తుతానికి ఎంక్వైరీ నడుస్తుంది.
ఆ కేసులో ఆయన అరెస్ట్ చేసి ఉంచారు. తర్వాత ఈరోజు కొత్తగా ఒక పశ్చిమ బెంగాల్కి నాదియా జిల్లాకు చెందిన ఒక మహిళని కూడా అరెస్ట్ చేశారు. అది ఎందుకంటే ఆ షరీఫుల్ అనే మనిషి వాడుతున్న సిమ్ ఏదైతే ఉందో ఆమె పేరు మీద ఉందంట. ఇప్పుడు ఆమె మీద కొత్తగా ఏంటి, ఆమెని ఎంక్వైరీ చేస్తే తెలుస్తుందని ఆమె అరెస్ట్ చేసి ఎంక్వైరీ చేస్తున్నారు ప్రస్తుతానికైతే. ఎందుకంటే బంగ్లాదేశ్ నుంచి కొంచెం దొంగతనంగా వచ్చి ఇక్కడ ఏదో చేసుకుంటున్నాడు, దొంగతనంలో ఏవో చిన్న చిన్న. మరి ఆమెకి ఆ సిమ్ ఎలా వచ్చింది, ఏమైనా ఫేక్గా క్రియేట్ చేసుకొని చే చేశాడా లేకపోతే ఆమె హెల్ప్ చేసిందా అనేది తెలుస్తుంది. ఎందుకంటే ఎక్కడైనా ఆధార్ కార్డులు జిరాక్స్లు అవి మిస్ అయితే సిమ్ములు తీసుకొని ఇలాంటి పనులు చేస్తున్నారండి. దీని గురించి కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఏమాత్రం ఆధార్ కార్డు కానీ ఏమైనా ఏమైనా మిస్ అయితే దాన్ని సిమ్గా మలుచుకుంటున్నారు. అందుకని ఇలాంటి ఇష్యూలు అవుతుంటాయి. అది ఒకటి జాగ్రత్తగా ఉండండి. అందులో ఇప్పుడు తెలుస్తుంది ఆమెకి, అంటే ఆమె ఆమెకి ఆయనకి హెల్ప్ చేసిందా లేకపోతే ఇదా అని, అదొకటి. ఇప్పుడు కొత్తగా ఏంటంటే షరీఫుల్ ఫింగర్ ప్రింట్లు మ్యాచ్ అవ్వట్లేదంట. ఆయన మెట్ల మీద నుంచి దిగినప్పుడు పక్కన దాని మెట్ల పక్కన ఉండే రాడ్ మీద అలా చేతులేసి వస్తున్న ఫుటేజ్లో ఉంది. మరి లోపల ఎక్కడెక్కడ వచ్చారో అన్నీ చూస్తారు కదా పోలీసులు. అదొక ఫింగర్ ప్రింట్లు ఫింగర్ ప్రింట్లు మ్యాచ్ అవ్వట్లేదంట ఇప్పుడు కొత్తగా. అంటే ఇప్పుడు ఇతను కూడా అందులో ఉన్న పర్సనేనా ఫుటేజ్లో, లేకపోతే ఇతను ఏమైనా ఏంటి ట్విస్టులు కూడా అర్థం కావట్లేదు. ఆ ఫింగర్ ప్రింట్లు మ్యాచ్ అవ్వట్లేదని ఈరోజు కొత్తగా అదొక టాపిక్. పోలీసులు కూడా కరెక్ట్గా పనిచేయాలండి. ఎందుకంటే అనవసరంగా ఆ ఆకాష్ లాంటోడు ఎలా బలైపోయాడో మీరు వేరే వాళ్ళు కూడా అలా బలైపోకు బలి అయిపోకుండా చూసుకోవాలండి. ఎందుకంటే ఒక చెప్తున్నాను, ఆయన ఎంత బాధపడ్డాడు, ఆయన పెళ్ళి క్యాన్సిల్ అయిందంటే, జాబ్ పోయిందంటే ఎంత బ్యాడ్ అండి న్యూస్. ఇలాంటి కాకుండా చూసుకోవాలి. ఈ వీడియో చేదా చేయాలనిపించింది. తర్వాత ఎవరైతే కరెక్ట్ పర్సన్ దొరికారో దాని తర్వాత ఇంకోటి చేసుకుందాం, అంతేనండి. ఇలాగ మరి ఎన్ని ట్విస్టులు దొరుకుతాయి ఇందులో చూద్దాం. ఇదే న్యూస్ అండి. ఇంకా మనకి ఈ న్యూస్ నచ్చితే కనుక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you.